సో హలో గైస్, ఈరోజు మనం ట్రిప్ ఏంటంటే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం ఎర్లీ మార్నింగ్. సో ఏంటంటే ఎర్లీ మార్నింగ్ రోజు పెద్దమ్మ గుడిలో మార్నింగ్ త్రీ థర్టీకి మనకి అభిషేకం జరుగుతుంది. సో టైం వచ్చి అరౌండ్ టూ థర్టీ అవుతుంది. సో చూస్తే మనం ఇంకా ఎవ్వరు లెగలేదు, మనం మాత్రమే లేచాం. సో క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది ఈరోజు. సో ఇప్పుడు స్టార్ట్ అయ్యి మనం పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్దాం. సో మనం స్టార్ట్ అవుతున్నప్పుడు సో మన బీస్ట్ ఇక్కడ ఉంది.
సో లాస్ట్ నైట్ వర్షం పడింది అనమాట. సో అందుకే మనకి మొత్తం తడిగా ఉంది. ఇది మోతీనగర్ సర్కిల్. ఇప్పుడు మనం టువర్డ్స్ యూసఫ్గూడ మేము వెళ్తున్నాం. సో ఇక్కడ అన్ని పార్క్సే ఉంటాయి మనం చూస్తే పక్కన అన్ని. సో స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. Almost around one two thirty five two forty అయింది. ఇంకా బస్సులు తీసినప్పుడే పొద్దు పొద్దున్నే. హైదరాబాద్ డెవలప్ అయింది అనమాట. మార్నింగ్ మార్నింగే బస్సెసా? ఓ my God. So మీరు చూస్తే ఇది టెన్ ఎఫ్ఐ అంట, Borabanda to Secunderabad bus. Early morning two thirty ఫైవ్కి ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. సో ఇది సిగ్నల్, ఇది యూసఫ్ గూడ. మనం డైవర్షన్ తీసుకొని లెఫ్ట్కి వెళ్ళాలి. సో ఇది యూసఫ్ గూడ మెట్రో స్టేషన్. సో ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ అనమాట. ఇంకోటి యూసఫ్ గూడ అంటే ఏంటంటారంటే మన సైడ్ యాక్టర్స్ ఉంటారు కదా. So early morning I think so five co six co bus వస్తుందంట. ఆల్మోస్ట్ పిల్లర్ నెంబర్ ఇదే one five four five or one five four seven. So ఈ రేంజ్లో ఇక్కడ ఒక బస్సు వస్తుందంట. సో ఈయన జూనియర్ ఆర్టిస్ట్ కానీ ఎవరైనా ఇక్కడికి వస్తే ఇక్కడ పిక్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇక్కడే డ్రాప్ చేస్తారంట. సో ఆల్మోస్ట్ మనం జూబ్లీ హిల్స్ రీచ్ అయిపోయాం. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకొని వెళ్తే ఇప్పుడు ఈ రోడ్ ఉంది కదా, ఈ రోడ్ జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్కి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్కి కనెక్ట్ అవుతుంది అనమాట.
ఇక్కడ టీవీ ఫైవ్ చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఉంటారు. సో మనకి రైట్ సైడ్ లో చూస్తే ఇక్కడ మనకి చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఉంటుంది. సో వేర్ it is, ఒక్క నిమిషం చూపిస్తా. సో ఇది టీవీ ఫైవ్ అనమాట, టీవీ ఫైవ్ బిల్డింగ్. సో దీని ఆపోజిట్, ఎగ్జాక్ట్లీ దీనికి ఆపోజిట్ లో మనకి ఆ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఉంటుంది. సో అక్కడ కనిపిస్తుంది కదా, సో బిల్డింగ్ అదే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ మా బిల్డింగ్. సో ఇది Jubilee Hills check post metro station. So ఇక్కడే దగ్గరలో మన ఏపీ మన ఏపీ సీఎం గారు ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు. I think so ఇదే అనుకుంటా, ఇది కానీ ఇది కానీ అయ్యి ఉంటుంది మన చంద్రబాబు నాయుడు గారి ఇల్లు. అది అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ మనం పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చేసాం. ఇంకొక వన్ టర్నింగ్ టూ టర్నింగ్స్ ఉంటాయి, అయిపోయిన తర్వాత మనం ఆల్మోస్ట్ చేరిపోతాం అక్కడికి. సో let's see. దాని ముందే మనకి మెట్రో స్టేషన్ వస్తుంది. అది దాటిన వెంటనే మనకి లెఫ్ట్ సైడ్ లో ఆర్చ్ ఉంటుంది. సో ఆర్చ్ నుంచి వెళ్తే మనకి peddamma thalli temple వచ్చేసింది మెట్రో స్టేషన్. సో పెద్దమ్మ గుడి చూసారుగా, స్టేషన్ పేరు కూడా పెద్దమ్మ గుడి. ఇది దాటిన వెంటనే మనకి లెఫ్ట్ సైడ్ లో ఆర్చ్ ఉంటుంది. సో ఆ ఆర్చ్ నుంచి వెళ్తే మనం పెద్దమ్మ తల్లి టెంపుల్ కి రీచ్ అవుతాము. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు.
ఇది ఆర్చ్ ఇలా వెళ్తే Peddamma Thalli temple. So almost around two fifty three అయింది. త్రీకు త్రీ ఫిఫ్టీన్కు ఓపెన్ చేస్తారు గేట్. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆల్రెడీ. సో ఇది బైక్ బైక్ పార్క్ చేయడానికి ప్లేస్. So the temple.
సో ఈ ప్లేస్లో ఏంటంటే భక్తులు తమ కోరిక కోరుకొని ఇక్కడ కాయిన్ నిల్చోబెడితే అది నిలిచి ఉంటే ఆ కోరిక నెరవేరుస్తుందని మన భక్తుల నమ్మకం. సో నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను, సక్సెస్ కూడా అయ్యాను. మీరు కనుక వస్తే కంపల్సరీగా మీ కోరిక ఏదో మనసులో అనుకొని ఇక్కడ కాయిన్ నిలబెట్టండి.
సో గైస్, ఆల్మోస్ట్ మనకి ఫోర్ ఫోర్ అయింది, ఫోర్ ఫైవ్ అయింది. సో ఇది ప్రసాదం కౌంటర్ది.
మన ఈ పెద్దమ్మ గుడిని పీజేఆర్ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చ్ పదహారు తేదీన ఈ దేవాలయాన్ని నిర్మించారు.
సో ఇది లడ్డు కౌంటర్. ఇక్కడ చూస్తే ప్రైజెస్ ఉన్నాయి. దీనిలో కూడా లడ్డు చేస్తారు నార్మల్గా ప్రసాదం. సో ఎవరైనా ఎర్లీ మార్నింగ్ టెంపుల్ రావాలంటే ఈ టెంపుల్ టెంపుల్కి వచ్చే వైబ్ కానీ అది కానీ కూర్చున్న సేపు చాలా బాగుంది.
సో ఇది ఎగ్జిట్ గేట్, ఇందాక మనం వెళ్ళింది ఎంట్రీ గేట్. సో ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా ఇవే. ఇక్కడ చాలామంది ఫ్యామిలీస్ వచ్చేసి ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని ఇక్కడ కుక్ చేసుకొని తింటూ ఉంటారు. ఇదే ఆ ప్లేస్. ఎవరైనా ఈ త్రీ ఓ క్లాక్కి అభిషేకానికి ఎప్పుడు ఎవరు రాకపోతే ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి.